Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈరోజు మనము ఆకాకర ఎలా పెంచుకోవాలనే దాని మీద పూర్తి డీటెయిల్స్ అయితే మీకు ఇస్తానండి. చాలా మంది పెంచుకోవడం రాక దుంపలన్నీ కొల్లబెట్టేసుకుంటున్నారు. ఇప్పుడు పెంచుకునే విధానం అనేది కంప్లీట్గా, అంటే పాట్ సైజ్ దగ్గర నుంచి ఏ విధంగా నాటుకోవాలి అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. ముందరగా ఇందులో మేలు ఫిమేల్ ఉంటాయి, అది ఒకటి తెలుసుకుందాం మనం. ఇప్పుడు నేను రెండు దుంపలు మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది లావుగా ఉంది చూసారా, ఇది ఇది ఫిమేల్ దుంప, ఇది మేల్ దుంప. ఇప్పుడు నేను వీటిని పంపించిన తర్వాత, అంటే చాలా మంది మన దగ్గర కొంటున్నారు కాబట్టి చెప్తున్నాను, ఇమ్మీడియట్గా దీన్ని మీరు పాతేయకూడదండి. కొద్దిగా గాలికి మీరు ఒక నాలుగైదు గంటలన్నా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత పాతాలి. అయితే పాతేటప్పుడు సాయిల్ మిక్స్ ఎలా ఉండాలో అవన్నీ కూడా మీకు చెప్తాను చూడండి. ఇది చాలా పెద్ద గ్రో బ్యాగ్ అండి నా దగ్గర ఉన్నది మటుకు. అది ఇది twelve by twenty four grow bag. ఇందులో నేను పెట్టాను అనమాట. ఇందులో ఒక కంద మొక్క ఉంది, అలాగే ఈ లీఫీ వెజిటబుల్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తా ఉంటాయి కదా, అవి ఉన్నాయి. ఈ దుంపని ఎప్పుడైనా సరే మీరు వన్ ఆర్ టూ ఇంచెస్ పైకి పెట్ట వన్ ఆర్ టూ ఇంచెస్ పైకి పెట్టాలి. శాంతం మీరు భూమిలో కప్పెట్టేయకూడదు. చూడండి ఎలా తీగలు వచ్చాయో చూడండి. ఇది మ్యాక్సిమం ఫిమేల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మనం ఆకును బట్టి ఏం చెప్పలేము. కొన్నింటికి రావడం లేట్ అవుతుంది కానీ దుంప అయితే కుళ్ళిపోదు. ఇది ఈ పక్క దుంప చూసారా, దీనికి ఇంకా ఏం రాలేదు, కానీ చూడండి ఎంత గట్టిగా ఉందో. ఇవన్నీ ఒకసారి పెట్టినవే, ఒక్కొక్కటి తొందరగా వచ్చేస్తే ఒక్కొక్కటి తొందరగా రావు. కానీ ఏ ఒక్క దుంప కూడా నాకు ఇక్కడ ఫెయిల్ అవ్వలేదు, అన్నీ మంచిగా బతికే ఉన్నాయి. కొద్దిగా వర్షాలు పడిన తర్వాత వీటికి కూడా చిగుర్లు వస్తాయి, కాకపోతే ఇంకా రాలేదు. ఇంకా మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ వచ్చి eighteen by eighteen grow bag లో పెట్టాను. ఇక్కడ కూడా రెండు ఒకటేసారి పెట్టినవే. ఇక్కడ చూడండి, ఒక దానికి చిగురు వచ్చింది, ఒక దానికి ఇంకా రాలేదు. ఇవి పెట్టి అయిపో అప్పుడే నేను వన్ మంత్ పైన అయిపోయింది. అయినా ఆ దుంప సేఫ్ గానే ఉంది, వస్తుంది ఎప్పుడొకప్పుడు. ఇక అయితే నాది లాస్ట్ ఇయర్ది, ఇంకో లాస్ట్ ఇయర్ కూడా కాదు, ఇది పెట్టి ఒక త్రీ ఇయర్స్ అవుతుంది. ఎవ్రీ ఇయర్ ఇలా పైకి వర్షాలు పడ్డం ఆలస్యం వచ్చేస్తూనే ఉంటది. అలా వచ్చినవి ఇంకా మీకు చూపిస్తాను చూడండి. ఇగోనండి, ఇది కూడా బోడ కాకరనే. ఇంకో ఇక్కడ ఉంది బోడ కాకర, ఇందులోంచి వచ్చింది. ఇది కూడా పెద్ద గ్రో బ్యాగ్ లో పెట్టనమాట. అయితే మీరు ఎలా పెట్టుకోవాలంటే రెండు ఫిమేల్ పెట్టుకుంటే కనుక ఒక మేల్ పెట్టుకుంటే మీకు బాగుంటదండి. ఆ ఇంకా పాటింగ్ మిక్స్ వచ్చేసరికి చాలా జబర్దస్త్ పాటింగ్ మిక్స్ ఉండాలి. చాలా హెవీ ఫీడర్ ఇది. మీరు ఎక్కువ గొర్రెల మేకల ఎరువు, ఇసుక, రెడ్ సాయిల్ వేసుకోండి. రెడ్ సాయిల్లో మీరు ఒక థర్టీ పర్సెంట్ వేసారనుకోండి, థర్టీ పర్సెంట్ గొర్రెల మేకల ఎరువు వేయండి. అలాగే ఒక థర్టీ పర్సెంట్ దాకా మీరు ఇసుక కూడా కలపచ్చు ఈ దుంపలకి, చాలా బాగుంటది. టెన్ పర్సెంట్ వచ్చి మీకు తెలుసు కదా, నీమ్ కేక్ పెట్టుకోండి. అలా పాటింగ్ సాయిల్ తయారు చేసుకోండి. అలాగే వాటరింగ్ ఇచ్చేటప్పుడు కూడా ఫస్ట్ బాగా వాటర్ ఇచ్చేసేయండి. ఆ తర్వాత ఐదు రోజుల దాకా మళ్ళీ వాటర్ ఇవ్వద్దు. అలా కొంచెం కొంచెం తడపాలి. ఎక్కువ ఎక్కువ వాటర్ ఇచ్చినా కూడా దుంప కుళ్ళిపోతుంది.
మళ్ళీ దుంపలు వచ్చిన తర్వాత మీ దగ్గర శాఫ్ ఫంగిసైడ్ ఉంటే ఆ వాటర్లో ఒక పావు గంట నానబెట్టుకుని ఆరబెట్టుకున్నారంటే మటుకు ఇంకా మీకు దుంపలు అస్సలు పాడవ్వండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ కేర్ అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి? ఆ తర్వాత ఇవి ఎప్పుడు బ్లూమింగ్ ఉంటుందంటే తెల్లవారుజామున బ్లూమ్ అవుతాయి కాబట్టి మాక్సిమం మనకి పాలినేషన్ చేయడానికి ఛాన్స్ ఉండదు. అయినా కానీ ఆరు గంటలకి లేచిన తర్వాత వెంటనే మీరు పైకి వెళ్ళి పాలినేషన్ కూడా చేసుకోవచ్చు. ఒకవేళ ఫిమేల్ మేల్ ఫ్లవర్ రాని పక్షంలో కాకరతో చేయండి. కానీ కాకరతో ఒక పువ్వుతో చేస్తే పాలినేషన్ జరగదు. రెండు సార్లు రెండు పువ్వులు కట్ చేసి మగ పువ్వులు దాంతో పాలినేషన్ చేయాలి. అది కూడా చెప్పాను కదా, ఆరు గంటలప్పుడే చేయాలి. కాకర పువ్వులు కూడా మార్నింగే విడుస్తాయి. సో అలా మీరు పాలినేషన్ చేసుకుంటే కనుక మీకు చాలా అంటే చాలా ఆకాకర అయితే బాగానే మనం పెంచుకోవచ్చండి. ఎందుకంటే అది చాలా కాస్ట్ కదా, కిలో వచ్చి రెండు వందలు మూడు వందలు అలా తీసుకుంటారు. మన దగ్గర ఉన్న కూడా దేశీ వెరైటీయే ఈ దుంపలు. ఈ కేర్ అయితే తీసుకోండి. ఇలా చేయకుండా దుంపలు కుళ్ళిపోయాయి అంటే మటుకు నాది బాధ్యత కాదండి. మనం ఇగో చూడండి, ఇవి భూమిలోంచి తీసిన తర్వాత ఫోర్ డేస్వి అయినా సరే ఏ మాత్రమైనా ఫంగస్ ఫామ్ అయిందా, దీనికి ఎలాంటి శాఫ్ ఫంగిసైడ్ కూడా నేను ఇవ్వలేదు. అలా గాలికి ఆరబెట్టి ఉంచాను అంతే, ఇలా గాలికి ఆరబెట్టి ఉంచాను. సో చూడండి ఎంత చక్కగా అంటే అంత చక్కగా ఉంటాయి. చాలా అంటే చాలా హెల్దీ దుంపలు అన్నమాట మన దగ్గర ఉన్నవి. ఆ ఇలా కేర్ తీసుకుని ఆ తర్వాత మొక్క పైకి వచ్చిన తర్వాత మీరు ఫస్ట్ పాటింగ్ సాయిల్ చాలా బాగుంటది కాబట్టి మీరు ఏం చేయక్కర్లేదు వన్ మంత్ దాకా. ఆ తర్వాత నుంచి మనం ఇచ్చి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటా పోతే కనుక మీకు చాలా బాగుంటది. పెస్ట్ కూడా పెద్ద ఏమీ ఉండదు దీనికి, ఆ చాలా బాగుంటది. మీకు కింద నేల ఉంటే కనుక చక్కగా మీరు ఒక ఐదారు గడ్డలు వేసుకుంటే మీ ఇంటిల్లి పాదికి సరిపడా కూడా తీసుకోవచ్చు. రేషియో వచ్చేసి మూడు ఫిమేల్ అయితే రెండు మేలు వేసుకోండి. కాకర పెంచి సక్సెస్ అయితే ఖచ్చితంగా అవ్వచ్చండి. సక్సెస్ రేటు కూడా బాగుంటది. ఆ మరి చిన్న వీడియోనే చేస్తున్నాను. వెంటనే నాకు చూడండి తోకలాగా వచ్చేస్తాడు మా చోటుగాడు. చోటుగా చోటమ్మా హాయ్ చెప్పు అందరికి. హాయ్ హాయ్ చెప్పేస్తున్నాడు మీకు. అదిగో చూడండి చోటు హాయ్ చెప్పమ్మా, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికి హాయ్ చెప్పు చోటు. హాయ్ చోటు, చోట్లు ఇలా చూడు చోటమ్మా, చోటమ్మా హాయ్ చెప్పురా, హాయ్ చెప్పురా నాన్న, హాయ్ చెప్పురా. దా పద కిందకి వెళ్ళిపోదాం, ఇంకా అయిపోయింది పని, పద బాయ్ బాయ్ చోటు వెళ్ళిపోదాం పా. మరి ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి కంటెంట్తో మేము అందరూ ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.